Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఇవాళ డ్రాగన్ ఫ్లవర్స్ అంటే మన డ్రాగన్ ఫ్లవర్స్ విచ్చుకునే ముందు రెండు రోజుల ముందు ఇలా వస్తాయి, టూ డేస్ బ్యాక్. నెక్స్ట్ ఇలా గదల టైప్లో మనకి చూసారా, గదలను తలపిస్తున్నాయి కదా ఈ ఫ్లవర్స్. విచ్చుకునే ముందు ఇలా అవుతాయి. ఆ రోజు నైటే మనకి బ్లూమ్ అవుతాయి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. Night nine thirty, nine ten అలా ఆ టైం కల్లా విచ్చుకుంటాయి. ఇది బాగా పైన పూసిందండి మాకు ఈ ఫ్లవరు. ఇలా పాలినేషన్ మనం తీసుకొని పాలినేషన్ చేయాలి. పాలినేషన్ అంటే పుప్పుడండి. ఇలా మనకి పుప్పుడు వస్తుంది కదా, ఈ పుప్పుడిని తీసుకొని మేలు ఫీమేలు ఫ్లవర్స్ ఉంటాయి. ఇది ఫీమేలు. అలా పాలను కలెక్ట్ చేసుకుని మనం ఫీమేల్ ఫ్లవర్ మీద అలా వేస్తే పాలినేషన్ అయిపోద్ది. ప్రతి ఫ్లవరు కూడా ఫ్రూట్గా మారుతుంది. నేనైతే ఇలానే చేస్తాను. చూసారు కదా, ఇలా ఫ్లవర్ని పాలినేషన్ అయితే చేసేసాను. ఇది ఇంకో ఫ్లవరు. ఈరోజైతే మాకు నక్షత్రాలానే కనిపిస్తున్నాయి మా డ్రాగన్ ఫ్లవర్స్. చూసారు కదా, ఇలా ప్రతి ఫ్లవర్ ఫ్లవర్కి నేను పాలినేషన్ చేస్తాను. ఎందుకంటే తేనెటీగలు నైట్ టైం ఉండవు కదా, అందుకని నేనైతే వీలున్నంత వరకు పాలినేషన్ చేసేస్తాను. చూసారు కదా, ఇలా పాలినేషన్ చేస్తాను అనమాట. ఇది పాలిన్. ఈ పాలిన్ తీసుకొని ఇలా చేయడమే, పాలినేషన్ అయిపోద్ది. మనం పాట్లో పెంచుకునేటప్పుడు ప్రతి ఫ్రూటు కూడా పాడవకుండా మనకు కావాలని అనుకుంటాం కదా. పొరపాటును కూడా అది కుళ్ళిపోయినా లేకుంటే ఎల్లోయిష్గా మారిపోయినా చాలా బాధపడతాం కదా మనం. అందుకనే నేనైతే ఇలా పాలినేషన్ చేస్తాను. చూసారా, ఆ పైన ఉన్నదైతే నేను పాలినేషన్ చేయలేకపోయాను. ఇవి మరుసటి రోజు పూసిన ఫ్లవర్స్ అండి. నేను పాలినేషన్ నైట్ అయితే ఇవి చేయలేదు, అందుకని ఉదయం చేద్దామని వచ్చాను. వర్షం అయితే పడింది, చూసారు కదా. పాలినేషన్ అయితే పాలిన్ అయితే అంతగా ఉండదు వర్షానికి, నాకు తెలిసిన విషయమే కదా. అయినా సరే నేను పాలినేషన్ చేశాను. ఇలా గనక అయితే మీరేమి బాధపడొద్దు, ఎందుకంటే ఒక్కొక్కసారి అవి సెల్ఫ్ పాలినేషన్ అయితే అయిపోతాయి అవి.
ఇలా పాలన ఉంటే కనుక మళ్ళీ ఉదయం వెళ్ళి పాలినేషన్ చేయడానికి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా నేను చేశాను. వర్షంలో కొంచెం కష్టమే, వీలైనంత వరకు నైట్ చేయడానికి పాలినేషన్ చేయడానికి ప్రయత్నించండి. చూసారు కదా, ఇలా అయితే నేను పాలినేషన్ చేశాను. ఈ విధంగానే పాలినేషన్ అయితే చేసుకోవాలి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.